అందరికీ నమస్కారం. ఈ వారం రాశి ఫలితాలను తెలుసుకోవాలని చాలామంది ఆతృతగా ఎదురుచూస్తుంటారు. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడబోయేది సింహరాశి, కన్యరాశి మరియు తులారాశి వారికి ఈ వారం ఎదురయ్యే అదృష్టం, అవకాశాలు, సవాళ్ళ గురించి మరియు ఈ వారం ఎవరికి విజయాలు వరించబోతున్నాయి మరియు ఎవరికి జాగ్రత్తలు తప్పనిసరి, ఇంకా ఎవరికి దేవుని ఆశీర్వాదం మరింత బలంగా దక్కబోతోంది అన్నది మనం వివరంగా చూద్దాం. వీడియో చివర్లో ప్రతి రాశి వారు ఏ దేవుని ప్రార్థిస్తే మరింత శుభ ఫలితాలు పొందగలరో కూడా చెప్తాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. మొదటగా సింహరాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే కెరీర్, బిజినెస్ ఎలా ఉంది అంటే ఈ వారం సింహరాశి వారు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెంచుకుంటారు మరియు పని ప్రదేశంలో మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. ఇంకా గతంలో నిలిచిపోయిన పనులు కొత్త ఊపుతో ముందుకు సాగుతాయి. మరియు వ్యాపారం చేస్తున్న వారికి కొత్త కస్టమర్లు కూడా చాలా బాగా వస్తారు. ఇక ఉద్యోగస్తులకైతే ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే ఆర్థికంగా చూసుకున్నట్లయితే కొన్ని అనుకోని ఖర్చులు వస్తాయి. కానీ దానివల్ల మీరు వెనకడుగు వెయ్యాల్సిన అవసరం అస్సలే రాదు. ఇక డబ్బు రాకపోకలు సవ్యంగానే ఉంటాయి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే పెద్దల సలహా మాత్రం తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. ఇక కుటుంబం సంబంధాల గురించి చూసుకున్నట్లయితే కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ఇక పెద్దల ఆశీస్సులు మీకు బలంగా దక్కుతాయి. ఇక దూరంగా ఉన్న బంధువులు సంతోషకరమైన వార్త తీసుకురావచ్చు. ఇక సింగిల్గా ఉన్నవారికైతే కొత్త సంబంధం ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే చిన్నపాటి అలసట, ఒత్తిడి తప్ప పెద్ద సమస్యలు లేవు. ఇక ఉదయం ప్రార్థనతో రోజు మొదలు పెడితే శక్తి పుష్కలంగా పెరుగుతుంది. ఇక ఈ వారం సింహరాశి వారు శివుడిని ప్రార్థించాలి. రుద్రాభిషేకం లేదా శివనామస్మరణ చేయడం వల్ల దుష్ఫలితాలు తగ్గుతాయి. ఇప్పుడు కన్యరాశి గురించి మాట్లాడుకుందాం. కన్యరాశి కెరీర్, బిజినెస్ గురించి చూస్తున్నట్లయితే కన్యరాశి వారు కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు పొందుతారు. పనిలో కొంత ఒత్తిడి ఉన్నా మీరు దాన్ని జాగ్రత్తగా నిర్వహిస్తే ఆ ఒత్తిడి అంతా పోతుంది.
ఇక బాస్ లేదా సీనియర్స్ మీపై సంతోషం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే మీరు పనిని చాలా బాగా చేస్తారు కాబట్టి మీపై వాళ్ళు ప్రశంసలు కురిపిస్తారు. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలు కూడా చేసుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూస్తున్నట్లయితే అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ వాటిని ప్లాన్ చేసినట్లయితే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇక డబ్బు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లో మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కుటుంబం సంబంధాల గురించి చూసుకున్నట్లయితే కుటుంబంలో ఆనందకర వాతావరణం ఉంటుంది. ఇంట్లో చిన్నపాటి సంతోషాలు మీ మనసుకు ప్రశాంతత ఇస్తాయి. ఇక దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. స్నేహితుల సహాయం మీకు ఈ వారం మరింత మద్దతు ఇస్తుంది. ఇక హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే చిన్నపాటి జలుబు, అలసట ఉండవచ్చు. ఆహారం జాగ్రత్తగా తీసుకుంటే ఆరోగ్యం మరింత బాగుంటుంది. ఇక కన్యరాశి వారు ఈ వారం మహాలక్ష్మీదేవిని ప్రార్థించాలి. ముఖ్యంగా శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి మీ ఇంట్లో సంపద విరజల్లుతుంది. ఇక ఇప్పుడు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారి కెరీర్, బిజినెస్ ఎలా ఉంది అంటే ఈ వారంలో తులారాశి వారు ఈ వారం కొత్త దారులు, కొత్త అవకాశాలు పొందే అవకాశం ఉంది. విదేశీ అవకాశాలు లేదా కొత్త ప్రాజెక్టులు రాకపోని సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులు తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశం కూడా పొందుతారు. వ్యాపారం చేసేవారికి లాభాలు కూడా పెరుగుతాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మంచి వారం. డబ్బు ప్రవాహం సవ్యంగా ఉంటుంది. అయితే స్నేహితులు లేదా బంధువులకు అప్పు ఇస్తే తిరిగి రానిచ్చే అవకాశాలు తగ్గుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబం సంబంధాల గురించి చూసుకున్నట్లయితే ఇంట్లో చిన్నపాటి తగాదాలు రావచ్చు. కానీ మీరు శాంతంగా స్పందిస్తే అవి త్వరగా పరిష్కారం అవుతాయి. ప్రేమ జీవితంలో ఒక కొత్త మలుపు రావచ్చు. పెళ్లి విషయాలు కూడా ముందుకు సాగుతాయి. ఇక హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం ఉపయోగపడతాయి. ఇక తులారాశి వారు ఈ వారం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాలి. ఇక శనివారం ఆలయం సందర్శించడం వలన సమస్యలు తగ్గి విజయాలు కూడా చాలా బాగా పెరుగుతాయి.
ఇలా ఈ వారం సింహ, కన్య, తులా రాశుల వారికి విభిన్నమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సింహరాశి వారికి ధైర్యం, అవకాశాలు పెరుగుతాయి. కన్య రాశి వారికి శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. ఇక తులారాశి వారికి కొత్త అవకాశాలు, ఆర్థిక శ్రేయస్సు దక్కుతుంది. ప్రతి రాశి వారు తమ తమ దేవతలను ప్రార్థిస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు. మీ రాశి ఫలితాలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. ఇంకా రేపటి వీడియోలో మిగతా రాశుల ఫలితాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you so much for watching.